హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఫోర్త్ జరిగిన బర్త్డే పార్టీ గురించి వీడియో పెట్టాను. ఇవాళ ఫిఫ్త్ రోజు బర్త్డే రోజు ఏమేం చేశాము అనేది వీడియో పెడుతున్నాను. ఇంకా ఫోర్త్ రోజు నైట్ అయితే చాలా టైర్డ్ అయిపోయాము. 1-1:30 అయింది పడుకునేటప్పటికి. పడుకున్నా కానీ ఇంకా అంతగా నిద్ర పట్టలేదు.
కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని తర్వాత నిద్రపోయాము. ఇంకా 5కి 5:30కి మా మెయిడ్ వచ్చేస్తుంది. ఇంకా అది రాగానే బెల్ కొట్టేస్తుంది. ఇంకా బెల్ కొట్టేసింది, నేను లేసేసాను. లేచి బాల్కనీలోకి వచ్చి, ఈ బాల్కనీలో పామ్ ప్లాంట్స్ ఒక 5 ఉన్నాయి. వాటికి కొంచెం నీళ్ళు పోసేసి ఆ వైట్గా ఉండే మా కాఫీ టేబుల్ని కొంచెం, కుర్చీల్ని కొంచెం డస్టింగ్ చేసేసుకుంటాను. తుడిచేసుకుని సోఫాలు దులిపేసి ఈ స్వింగ్లో ఉన్న కుషన్ని కూడా అలాగా దులిపేస్తాను.
తేరు కనిపిస్తుంది.
ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ కూడా, ఇంకొక బెడ్రూమ్ సైడు ఈ బాల్కనీ ఉంటుంది. ఈ బాల్కనీలో కూడా చైర్స్, ఒక టీపాయి, ఒక కాఫీ టేబుల్ ఒకటి వేసి ఉంటాము. దీన్ని కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ కూడా కొంచెం డస్టింగ్ చేసేసుకున్నాను. అన్ని రూముల్లో కొంచెం పైన డస్టింగ్ చేసుకుంటే కిందకి వెళ్ళిపోవచ్చు. ఇంకా అది క్లీన్ చేయలేదు, ఇది క్లీన్ చేయలేదు అనే మనసు పీకుతూ ఉంటుంది. ఇలా చేసేసుకున్నానంటే హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసానంటే ఇంకా పని తర్వాత పని అయితే నాకు కంటిన్యూగా 11 o'clock వరకు ఉంటాయి పనులు. కింద కూడా అన్ని లైట్లు వేస్తాను. ఎర్లీ మార్నింగ్ అన్ని లైట్లు వేసి అంతా చూసుకుంటాను. అంతా తిరిగి ఒక చుట్టూ తిరిగి చూసుకొని ఎక్కడెక్కడ ఏం క్లీన్ చేయించుకోవాలో, క్లీన్ చేసుకోవాలో అవన్నీ క్లీన్ చేయించుకొని, క్లీన్ చేసుకొని వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చేస్తాను. అలాగా ప్రతిరోజు బిల్డింగ్ మొత్తం చూస్తాను. బ్యాక్ సైడ్ చూస్తాను, ఫ్రంట్ సైడ్ చూస్తాను, లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అంతా బిల్డింగ్ చుట్టూరు కూడా నీట్గా ఉంచుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అంతా తిరిగి చుట్టూరు లైట్లు వేసుకొని అన్నీ చూసుకొని చక్కగా డస్టింగ్ అది చేయించుకొని నీట్గా పెట్టేసుకున్నానంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఎనీ టైం మనం వెళ్ళి చూసినా కానీ నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది బిల్డింగ్ చుట్టూరు కూడా.
చాలామంది బయట అని వదిలేస్తూ ఉంటారు, ఇంట్లో వరకే చూసుకుంటారు, బయట అసలు పట్టించుకోరు. కానీ నాకు ఇంట్లో ఎంత నీట్గా ఉంటుందో బయట కూడా అంత నీట్గా ఉండాలి. ఈవెన్ మొక్కల్లో దుమ్ము పట్టినా కానీ ఆకుల్ని కూడా నేను వాటర్ పైప్ పెట్టి వాష్ చేసేస్తాను. అలాగ ఆకులు కూడా పచ్చగా కనిపించాలి. ఈవెన్ ముగ్గు కూడా నీట్గా ఉండాలి. ముగ్గు కొంచెం వంకర టింకరగా వేసినా కానీ తీసేసి మళ్ళీ మంచిగా ముగ్గు నేనే వేసుకుంటాను. ఆమె వేసింది నచ్చకపోతే నేను వేసుకుంటాను మళ్ళీ. ఇంకా స్నానం అది చేసేసి, బర్త్డే కదండి మా వారిది, నాకు స్పెషల్ డే కదా, పండగ రోజు కదా, అందుకని పండగకి ఎలాగైతే దీపాలు వెలిగించుకుంటానో పొద్దు పొద్దున్నే అలాగే ఇప్పుడు కూడా వెలిగించేసుకుంటాను. ఇంకా మా వారు పడుకొని ఉన్నారు. నా పని అంతా అయ్యాక లేపుతానులేండి, రెస్ట్ తీసుకోండి అని చెప్పాను. ఇంకా నేను ఇలాగ దీపాలన్నీ వెలిగించేసుకొని అలాగా తులసమ్మ దగ్గరికి వస్తాను. తులసమ్మ దగ్గర కాసేపు కూర్చుంటాను నేను, కొంచెం రిలాక్స్ అవుతాను. తులసమ్మని చూసుకుంటూ అక్కడ దీపాలు, అక్కడ ధూప్ స్టిక్స్ అవన్నీ, ఆ పొగ అవి అన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి. బెడ్రూమ్లో కూడా బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా సర్దేస్తాము. సర్దేసి గీత వచ్చిన తర్వాత కిందకు వచ్చేస్తాము. కింద బెడ్రూమ్లో మా వారు పడుకుంటారు. పైనంతా నీట్గా పెట్టేసుకొని కిందకి వచ్చేస్తాను. ఇవాళ అయితే మొత్తం హౌస్ అంతా చాలా గిన్నెలతో నిండిపోయింది. కిచెన్ అంతా కూడా. కిచెన్లో గిన్నెలన్నీ బయట వేసేసేయమని ఒక 2-3 ట్రిప్పులుగా ఆ పిల్ల తోమి బయట నుంచి లోపల తీసుకొచ్చి పెట్టింది. ఇంకా అవన్నీ క్లీన్ చేయించుకున్నాను. ఎక్స్ట్రాగా ఒక 600-700 ఇస్తానులే, మొత్తం నీట్గా చేసేయి అని చెప్పేస్తే అది నీట్గా చేసింది. ఎక్స్ట్రా పనికి ఎక్స్ట్రా మనీ ఇస్తాను. ఇంకా నైట్ డిన్నర్ అలా అయిపోయాయి కదా, అందువల్ల ఇల్లంతా కొంచెం సర్దుకోవాలి అన్నట్టు ఉండిపోయింది. చాలా సర్దేది ఉండింది. ఇంకా అలాగా మొత్తము సర్దేశాను. అవి సర్దిన తర్వాతనే ఇంకా ఏ పనైనా చేయగలను. లేకపోతే అది అక్కడ ఉంటే నాకు అసలు మనసంతా పీకుతూ ఉంటుంది, ఇంకా ఎప్పుడు క్లీన్గా పెట్టుకోలేదే, ఇంకా పెట్టుకోలేదే అన్నట్టు. ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేస్తే కానీ మనసు ప్రశాంతంగా ఉండదు. కొంచెం తలంటి తల స్నానం చేపిద్దాము పాలతో అని చెప్పేసి బాగా ఆయిల్ మసాజ్ చేశాను. ఆయనకు కూడా బాడీ పెయిన్స్ బాగా ఉన్నాయి కాబట్టి ఇంకా మొత్తం బాడీ అంతా కూడా ఆయిల్ రాసేసి మసాజ్ చేసేసాను. మేము ఎక్కడ టైర్డ్ అయిపోతామంటే పైకి కిందకి ఆ సెకండ్ ఫ్లోర్ వరకు, పైన టెర్రస్ మీద వరకు ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి బాగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి.
ఇంకా మసాజ్ చేసేసి, హెడ్ మసాజ్ చేసి, ఇంకా బెడ్రూమ్లో పడుకున్న తర్వాత బాడీ మసాజ్ చేశాను. కొంచెం కొంచెం రిలాక్స్ అవుతారు అని చెప్పేసి. ఇంకా ఇలాగా ఈ చెంబు నిండా పాలు తీసుకున్నాను. ఇవి హాట్ వాటర్లో మిక్స్ చేసి తల స్నానం చేయించేస్తాను. ఎందుకంటే ఏ దోషాలున్నా కానీ పుట్టినరోజు అప్పుడు, ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు అలా పాలతో స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి అనేది నాకు ఒక నమ్మకము. అందుకని అలాగా చేసేస్తాను. ఇంకా పొద్దున్నే నేను ఇట్లా అమ్మవారికి అభిషేకం చేసేసాను. మిగతా దేవుళ్ళందరినీ కడిగి పెట్టేసి బొట్లు పెట్టి పూలు పెట్టి కూర్చోపెట్టేశాను. ఇంకా లక్ష్మీదేవికి మాత్రం కొంచెం క్షీరాభిషేకం చేసుకుందాము స్పెషల్గా అని చెప్పి చేసుకున్నాను. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి కుబేర మంత్రం మీద కుబేర స్వామికి, త్రిమూర్తులకి ఈ చెమేలి పూలు కోసుకొని వచ్చి కనీసం ఒక్క పువ్వు అయినా నేను పెడుతూ ఉంటాను. ఇవి మంచి స్మెల్ వస్తాయి. నాకు అందిన మటుకు కోసుకొని వచ్చి అలాగ పెడతాను. మంచి సుగంధం వచ్చే పూల్ని అమ్మవారికి కానీ స్వామివారికి కానీ పెడితే ఒక మంచి వైబ్రేషన్ ఉంటుంది అని అలాగా కొన్ని పెడతా ఉంటాను. గులాబీలు పెట్టినా కానీ ఈ పువ్వుని వాళ్ళ పాదాల దగ్గరైనా కానీ ఈ చెమేలి పువ్వులు వేస్తాను. ఇవాళ నేను అమెరికా నుంచి ముత్యాలు తీసుకొచ్చుకున్నాను. అక్కడ పాప ముత్యాలు కొనిచ్చింది. ఆ ముత్యాలతో అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నాను. ఫస్ట్ కుంకుమతో అష్టోత్తరం చేశాను. తర్వాత పసుపుతో అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత 108 ముత్యాలతో అష్టోత్తరం చేసుకున్నాను. అమ్మవారికి ప్రశాంతత కోసము తెల్లటి ముత్యాలతో అర్చన చేస్తే అమ్మవారు చాలా పరవశిస్తారు అని నమ్ముతాను. ఇంకా నైవేద్యంగా కొంచెం ఉప్పు పొంగల్ చేద్దాము అని చేస్తున్నాను. ఇంకా ఇలా రైస్ కుక్కర్లో తాలింపు వేసేసి, జీడిపప్పు వేసి, కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేసి, పప్పు ఒక గ్లాసు వేస్తే హాఫ్ గ్లాసు రైస్ వేస్తాను. అలాగ వేసి నెయ్యితో అమ్మవారికి ప్రసాదం తయారు చేసి పాలు, ప్రసాదం, పండ్లు, తాంబూలము పెట్టేసి నైవేద్యంగా హారతి ఇచ్చేసాను.
ఇంకా నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి, మీరు వెళ్ళేసి వచ్చేయండి గుడికి అని చెప్పాను. ఎందుకంటే నాకు గీత వెళ్ళిపోతే ఇవన్నీ సర్దించుకోవడం చాలా కష్టమవుతుంటుంది, మళ్ళీ గుడికి లేట్ అయిపోతుంది, మీరు వెళ్ళేసి గుడికి వచ్చేసేయండి అని చెప్పాను. ఓకే అని ఈయన గుడికి వెళ్ళేసి స్వామివారికి అర్చన చేయించుకొని శివునికి, పార్వతికి, హనుమంతుల వారికి అర్చన చేయించుకొని వచ్చేసారు.
ఇంకా లంచ్‌కి బయటకెళ్దాము అన్నారు.
ఇంకా ముందు రోజైతే మా ఫ్రెండ్స్ 50 మెంబర్స్కి వంట అయితే అవలీలగా అందరం కలిసి చేసేసాము. కానీ నాకున్న ఫ్రెండ్స్ అయితే కమ్యూనిటీలో ఎవరిని పిలిచినా హెల్ప్కి అందరూ వస్తారండి. వాళ్ళల్లో వీళ్ళు చాలా ముఖ్యులు, ముఖ్యమైన పిల్లలు ఒక 10 మంది ఉన్నారు. వీళ్ళందరినీ కొంచెం హెల్ప్ చేయడానికి రండి అంటే చాలు వచ్చేస్తారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీళ్ళు చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, ఇంకా bagara rice, eggs, prawn, fish పులుసు. ఫిష్ పులుసు అయితే నేను చేశాను, ప్రాన్స్ నేను చేశాను. వెజిటేరియన్ వాళ్ళకి సాంబారు, ఆలు కుర్మా, వంకాయ ఫ్రై మాత్రం ఇక్కడుండే అమ్మాయి చేసింది. చాలా అంటే చాలా బాగుంది. వంకాయలు గుత్తులుగా నూనెలో వేపేసి కారం పెట్టి, కొబ్బరి కారం పెట్టి వేపింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. వెజిటేరియన్ కర్రీస్ 2 చేసి, పాయసం చేసి, చట్నీ చేసి, అన్నీ క్లీన్ చేసి రెడీగా ఉంచాను. వీళ్ళు రాగానే ఈవినింగ్ చికెను, మటను ఇవన్నీ చేశారు. గారెలు కూడా లాస్ట్లో గారెలు ఇలా కూర్చొని చాలా ముద్దుగా కరకరలాడే గారెలు కూడా తయారు చేసేసాము. నేను గ్రైండర్లో పిండి రుబ్బి ఇచ్చేసాను, వాళ్ళు అలాగా హెల్ప్ చేసేసారు. చాలా సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఐలాండ్ మీద అన్ని లేడీస్కి జెంట్స్కి రెండు రెండుగా సపరేట్గా చేసేసారు.
పిల్లలకి టెర్రస్ మీదేమో
వాళ్ళే అన్నీ పైకి ఇచ్చి పంపించేశారు. ఇంకా 5th రోజు మార్నింగ్ మా ముగ్గురు పిల్లలు వాళ్ళ డాడీతో నాతో ఇంచుమించు ఒక 1 అవరు మాట్లాడారు సరదాగా. ముందు రోజు జరిగిన పార్టీని గురించి కూడా అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. మమ్మీ నీ ఫ్రెండ్స్ చాలా మంచి వాళ్ళు మమ్మీ అని చెప్పారు. వాళ్ళకి మా తరపు నుంచి కూడా thanks చెప్పండి అని అన్నారు.
మా కమ్యూనిటీలో జెంట్స్ అయితే కూడా.
మా వారిని ఒక్క పని చేయనీరు, మీరు ఉండండి అంకుల్ మేము తీసుకెళ్ళిపోతాం పైకి అని చెప్పేస్తారు. ఎంత ఫంక్షన్ అయినా తలా ఒక చెయ్యి వేసేసి హ్యాపీగా సక్సెస్ఫుల్గా జరిపించేస్తారు మా ఫ్రెండ్స్. మా వారి ఫ్రెండ్స్ మళ్ళీ మార్నింగ్ 5th రోజు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చి గిఫ్ట్ ప్యాక్ చేసి తీసుకొని వచ్చి మా వారికి మార్నింగ్ మార్నింగే వాళ్ళు ఆఫీస్కి వెళ్తూ వచ్చి 5th రోజు విషెస్ చెప్పేసి ఫొటోస్ తీసేసుకొని వెళ్ళిపోయారు.
అలా 5th రోజు కూడా చాలామంది విషెస్ పంపించారు. ఇంటికి వచ్చి విషెస్ కూడా చెప్పేసి వెళ్ళారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాగా టైర్డ్ అయిపోయినాము. ఇంకొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఈవినింగ్ వెళ్దాము అనుకుని ఉన్నాము. ఇంకా ఈవినింగ్ నోవాటెల్ హోటల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ డిన్నర్ చేసేసి అక్కడ ఒక 2-3 అవర్స్ అక్కడే టైం స్పెండ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మళ్ళీ పిల్లలతో కాసేపు మాట్లాడుకున్నాము. పిల్లలతో కాసేపు మాట్లాడుకొని మా లాస్ట్ పాప వెడ్డింగ్ యానివర్సరీ కదా, ఆమెకి విషెస్ చెప్పేసుకొని వెడ్డింగ్ యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళ పిక్స్ పెట్టమని చెప్పి అడిగాను. ఒక 2-3 పిక్స్ పెట్టింది.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah. Give me your love, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah. Give me your love, yeah.
Sunday మేము వెజిటేరియన్ అండి. ఇక్కడ కూడా వెజిటేరియన్ ఫుడ్డే తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాం. ఇదేనండి మా వారి బర్త్డే రోజు మేము చేసిన పనులు. మా వారికి తెల్లవారుజామునే happy birthday చెప్పాను, మళ్ళీ లేసాక చెప్పాను, మళ్ళీ స్నానం చేశాక చెప్పాను, గుడికి వెళ్ళేటప్పుడు చెప్పాను, పూజ చేసేటప్పుడు చెప్పాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా బర్త్డే ఎంత గ్రాండ్గా చేసావు, ఎంత కష్టపడ్డావు అని తల నిమిరి హగ్ చేసుకున్నారు. అప్పుడే నా బాడీ పెయిన్స్ అన్నీ పోయి మనసంతా చాలా హ్యాపీగా అయిపోయింది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.